Welcome to K L T V.
జై గురుదత్త. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం భూదేవి కథని తెలుసుకుందాం. భూదేవి కథని వింటే చాలు భూములు ఇల్లులు కొంటూనే ఉంటాము. మనల్ని భరించేది భూదేవే. పంచభూతాత్మిక భూతాత్మికమైనదే భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథని వింటే చాలు, భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు. మన పురాణ గాథలు గాథలన్నీ చెబుతున్నాయి. మన మన భూదేవి కథని భక్తి శ్రద్ధలతోటి వినాలి. మీరు భూదేవి కథను వినకపోతే మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు. అందుకోసమైనా భూదేవి కథని ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వస్తే, పూర్వంలో ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతోటి నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలు అయ్యింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకి ఎవ్వరు వచ్చినా సరే ఏమీ లేదు అని పంపించేది కాదు. తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసి పంపించేది. ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకి నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టము. పెద్ద కోడలు అవ్వ ఏం దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే చాలా మంచిది. అందరి కోడల్ని సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతోటి ఇలా అంటాడు, భూలోకంలో ఒక అవ్వ మీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణంగా ఆమెకి పదవిని ఇవ్వాల్సిన కారణం ఇవ్వాల్సిన కారణం వచ్చింది, పుల్ల వేశాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరు తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకి భూలో భూలోకానికి పంపించాడు. యమధర్మరాజు సామాన్య మానవ రూపంలోకి వచ్చి ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకి వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చెయ్యండి అని అడిగాడు. కానీ ఎవరు కూడా తనకి సాయం చేయలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడగగా చివరికి అవ్వ ఇంటికి వెళ్ళాడు. కానీ పేదర పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోడళ్ళతోటి అందరు కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మా బయటకి రండి, చాలా చల్లగా ఉంది బయట, కప్పుకోవడానికి కూడా నాకు వస్త్రం ఉంటే ఇవ్వండమ్మా. ఆ మాటలు విన్న అవ్వ బయట ఎవరో పిలుస్తున్నారు, ఒకసారి బయట ఎవరైనా ఉన్నారు ఉన్నారేమో చూసి రండి అని చెప్తారు. సమయం పన్నెండు అవుతుంది. ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలా నిద్ర రాదు, మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి అని, ఎందుకని మా నిద్ర చెడగొడుతున్నారు అని చిన్న కోడలు అంటుంది. ఆ మాటలు విన్న అవ్వ బయటికి వెళ్ళిపోయింది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు ఇంటికి వెళ్ళి లో గదిలోకి వెళ్ళిపోతారు. ఆ పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏం సాయం కావాలి అని అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా దానం చేసి పుణ్యం కట్టుకో అమ్మా తల్లి అని అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పిన అంతా కూడా చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలితోటి ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మా మామగారు కప్పుకున్న కమ్మలని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటి ఇవ్వు, మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసుకొనే పనుకుంటున్నాం కాబట్టి అంతగా చలివేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది.
పేదవాడికి తన మామ కప్పుకున్న కమ్మల్ని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోయింది. అందరూ నిద్రించాడు. పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు కా కమ్మల్ని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి యముడు రూపం తీసుకో మారి ధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. నారదుడు చెప్పింది నిజమే. భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పాత కొత్త వస్తువుల్ని దానం చేస్తుంది. చాలా పుణ్యం మూట కట్టుకున్నది. యముడు మాటలు విన్న ధర్మరాజు, ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుంది కావచ్చు. యమధర్మరాజా, నువ్వు ఒక పని చెయ్యి, అవ్వని ఈ లోకానికి తీసుకురా అని చెప్పాడు ధర్మరాజు. అప్పుడు యమభటులు భూలోకానికి వెళ్ళి అవ్వని తీసుకురమ్మని చెప్తారు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం కూడా భూమి లేదు. చుట్టూ నీళ్ళే ఉన్నాయి. అది చూసిన అవ్వ, భూలోకంలో నేను చాలా దాన ధర్మార ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను. నేను అయినా కూడా నరకానికి వచ్చాను. అది నాకు బాధగా లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటి ఇది? నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అని అంటుంది. అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి, నువ్వు చాలా పుణ్యకార్యాలైతే చేశావు, కానీ భూదేవి కథని వినలేదు. అందుకే నీకు నిలబడడానికి కా కాస్త కూడా భూమి దొరకడం లేదు. ఇక్కడే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతోటి చెప్తాడు. ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ పుణ్యాత్ములే కదా, అయితే నాకు సాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే ఎలా నిలబడతాను? నా పైన జాలి చూపించండి అని అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలకు గుర్తు చేసుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు ఏడు రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకి వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథని వినాలి, ఏడో రోజు ఇక్కడికి తిరిగి రావాలి అని చెప్పి అవ్వని తిరిగి భూమి మీదకి పంపిస్తారు. చివరికి ఒక్కొక్క షరతు పెడతాడు. భూమి మీదకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు ఒక బ్రాహ్మణుని ద్వారా భూదేవి కథని వినాలి నువ్వు. అలాగైతేనే నీకు ఇక్కడ నిలబడడానికి నీకు భూమి లభిస్తుంది అని చెప్తాడు యమధర్మరాజు.
అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయిందనుకొని ఆమెకి దహన సంస్కారాలు ప్రారంభించారు. శ్మశానంలో అందరూ ఉండంగా అంద అందరూ ఉండగా అవ్వ లేచి తన కొడుకులు ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను, నేను చనిపోలేదు ఇంకా అని అంటారు. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఊరి జనమంతా ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వెళ్తారు. చనిపోయిన అత్తగారు తిరిగి బతికి వచ్చేసరికి నలుగురు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. పెద్ద కోడలు చాలా సంతోషించారు. మిగిలిన కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత తొందరగా ఎలా చ చస్తుంది, మనల్ని చంపడానికే మళ్ళీ తిరిగి బతికి వచ్చింది అని అనుకుంటారు. ఊరిలో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. వీళ్ళ కుటుంబాన్ని చూసి హేళన చేస్తున్నారు. ఆ తర్వాత తన నలుగురు కోడళ్ళని కొడుకులని పిలిచి, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే భూ ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను నిన్న రాత్రే నేను చనిపోయాను. యమలోకంలో జరిగిందంతా చెప్పి తన భూమి మీద రావడానికి కారణం చెప్పింది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు, పెద్ద కోడలు తప్ప మిగతా వారంతా ఈమెకి పిచ్చి పట్టిందా లేదా ఏమైనా పీడకల వచ్చిందా, దానికే ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అని అంటారు. కొడుకులు కూడా ఆమె మాట వినలేదు. అలాంటప్పుడు దయచేసి నా మాట వినండి, ఇంకా ఏడు రోజుల్లో మాత్రమే నేను మళ్ళీ చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సాయం చెయ్యండి అని ప్రాధేయపడింది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, చెప్పేది నిజమైన అబద్ధమైన, భూదేవి కథని వింటే పుణ్యమే కదా అని పెద్ద కోడలు తన భర్తని పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలుచుకొని రండి అని చెప్తుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చేసేదేమీ లేక చూస్తూనే ఉన్నారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తగారిపై, తన తోడి కోడళ్ళపై రోజుకి కోపం పెరిగిపోతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథని చెప్ప చెప్పడం ప్రారంభించాడు. అలా క్రమం తప్పకుండా భూదేవి కథని క్రమంగా ఆరు రోజులు చెప్పారు. అలా ఏడో రోజు తర్వాత అవ్వ అలా ఆరు రోజులు ముగిసిన తర్వాత ఏడో రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, ఐదు రూపాయలను, బెల్లాన్ని తీసుకొని కొడుకి కోడల్ని పిలిచారు. మీరందరూ కలిసి నాతోటి రావాలి, రాగి చెట్టు దగ్గరికి రావాలి, అక్కడ భూదేవి కథని చివరిగా విందాము అని చెప్తుంది. ఈరోజు మీ అందరినీ నేను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని, ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది అవ్వ. ఆ మాటలు విని కొడుకు కోడళ్ళు ఏమీ అనరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బాధపడుతూ. బ్రాహ్మణుడు తన నలుగురు కొడుకులు కోడళ్ళు భూదేవి కథని వింటూ ఉంటారు. కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలను దారమిచ్చి కోడల చేతికి దారమిచ్చి చెట్టుకి కట్టమని చెబుతుంది. బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి, అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలని క్షమించు, నాకు నిలబడ్డానికి భూమినివ్వు అని భూదేవిని మొక్కుకుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అవ్వ తన కోడలతోటి ఇలా అంటారు, ఈరోజు నా చివ నాకు చివరి రోజు, నవ నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైంది మీకు నవకాయ వంటలు చెయ్యాలని? అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవాళ్ళను చేశారు. మీరు ఏదో నిజంగానే చనిపోతారని చెప్పేసి అని మేము నమ్మాము, మేము మీకు ఇన్ని సేవలు చేస్తున్నాము, వీళ్ళందరూ మీరు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అనని అందరిపైన విరుచుకుపడుతుంది. పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ మాకు సాయం చేయని అవసరం లేదు అత్తయ్య, నేను మీకు అవకాయాలు చేసి పెడతాను, ఎవరు ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అనని పెద్ద కోడలు అంటుంది. ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క ప్రదా పదార్థం తెచ్చి వంటకాలు చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమని అంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపొద్దున నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చెయ్యమ్మా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి ఇష్టం లేకపోయినా చిన్న కోడలు అవ్వతో కలిసి భోజనం చేస్తుంది. అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది. ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి యమధర్మరాజు వద్దకి తీసుకువెళ్తారు. ఈసారి యమధర్మరాజు ధర్మరాజుని చూసి అవ్వని ఇలా అంటారు, స్వామి ఇలా చూసి నేను భూ భూదేవి యమధర్మరాజుని ధర్మరాజుని చూసి ఇలా అంటుంది అవ్వ, స్వామి నేను మీరు చెప్పినట్టే భూ భూమి మీదకి భూమి మీదకి వెళ్ళి భూదేవి కథని విన్నాను. కానీ స్వామి నా పిల్లలని నేను చాలా పేదరికంని వదిలి వచ్చాను. నా కార్యం చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ధనము లేదు, తినడానికి తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా నాకు ఏమి మిగిలింది? ఏడుస్తుంది. ధర్మరాజు యమధర్మరాజు అవ్వ అవ్వతోటి ఇలా అంటారు, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం. నువ్వు వ్రతం పూర్తి చేసి నీ దగ్గర ఉన్న ధనాన్ని బెల్లాన్ని భూ భూమిలో పాతి పెట్టావు. నీకు నీ కుటుంబ సభ్యులకి భూదేవి అనుగ్రహిస్తుంది. చివరి రోజు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథని విన్నావు. ఈ పుణ్యఫలం వారికి కూడా దక్కింది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలు చూపించి అది చూసి అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు చిన్న కోడలు లేచి తన పనులు తాను చేసుకుంటుంది. మిగిలిన కోడలు కూడా తన పనులు చేసుకుంటూ ఉంది. మిగిలిన కోడలు కూడా నిద్ర లేచి తన అత్తగారి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటారు. కానీ వెళ్ళలేదు. పెద్ద కోడలు అత్తగారి దగ్గరికి వెళ్తుంది. తన అత్తగారు చనిపోవడం చూసి బాగా ఏడుస్తుంది. ఆమె ఏడుపు విని అందరూ వచ్చారు. కొడుకులు ఇలా అనుకున్నారు, పోయినసారి మనం చనిపోయింది చనిపోయింది అని అందరినీ పిలిచి అవమాన పాలు అయ్యాము. ఈసారి మనము నలుగురిని మన మన నలుగురమే ఈ కార్యాన్ని పూర్తి చేద్దాము అని అనుకుంటారు. చుట్టుపక్కల అందరూ చూస్తూ ఉన్నారు. చివరిగా దహన సంస్కారాలు పూర్తయ్యాయి. ఇంతలో కొంతమంది ఆడవారు అవ్వ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడారు. కోడలిని పిలిచి ఒక కుండని అక్కడ పెట్టమన్నారు. మా భర్తలు శ్మశానం దగ్గరికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చాక కుండని అక్కడ పెడతాను అని అన్నారు. ఇంతలో వాళ్ళ భర్తలు వచ్చేశారు.
ఆ భార్యలు కుండని అక్కడ పెడతారు. ఆడవాళ్ళు ఆ కుండ చుట్టూ పాట పాడి ఐదు సార్లు తిరిగి పాట పాడి వెళ్ళిపోతారు. కోడలు అత్తగారి గదిలో ఉంటారు. గ్రామంలో ఉన్నవారందరూ వీళ్ళ పరిస్థితి చూసి వాళ్ళకి సాయం చేయడానికి వచ్చారు. ఒక్కో రోజు ఒక్కొక్కరు భోజనం పెడతాము అని మాట ఇస్తారు. ఇంతలోనే ఆ గదిలో ఒక పెట్టెలో శబ్దం వస్తుంది. ఆ శబ్దం ఏమిటి అని పెద్ద కోడలు వెళ్ళి చూస్తుంది. ఆ పెట్టె మొత్తం డబ్బుతోటి నిండి ఉంది. వెంటనే తన గదిలోకి వెళ్ళింది. ఆమె గదిలో కూడా డబ్బు బంగారం ఉన్నాయి. వంటగదిలో చూసింది, సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తని పిలిచింది. తన భర్త తన భర్త చిరాకుతోటి, ఇప్పుడు ఇంట్లో ఏమీ లేదు, ఎక్కడికెళ్ళి ఏం తీసుకురాను? దానికి పెద్ద కోడలు, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఒక్కసారి ఇంట్లోకి రండి అని అంటుంది. పెద్ద కోడలు భర్త మిగిలిన వారు అందరు కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతోటి, ఆహార వస్తువులతోటి, బంగారంతో నిండి ఉంటుంది. మిగిలిన మిగిలిన కోడలు కూడా తన ఇంట్లోకి వెళ్ళి చూసుకున్నారు. రెండవ కోడలికి, మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలికి ఏమీ లభించలేదు. అది చూసి ఇద్దరి కోడళ్ళు ఇలా అంటారు, నువ్వు అందరినీ అగౌరవపరిచావు, అగౌరవపరుస్తూనే ఉంటావు, అందుకే నీకు ఏమీ లభించలేదు అని అంటారు. దానికి పెద్ద కోడలు, మనమంతా ఒక్కటే చూడు, చిన్న కోడల చిన్న తోడి కోడలా నువ్వేమీ బాధపడకు, నా దగ్గర కొంచెం డబ్బు నీకు ఇస్తాను పెద్ద కోడలు అని అంటుంది. పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగతా కోడళ్ళు కూడా ఆమెకి క్షమాపణ చెప్పారు. ఇంతలో ఒక ఆమె వచ్చి, నేను మీకు భోజనం తయారు చేస్తాను అని చెప్తుంది. ప్రస్తుతానికి ఈ టిఫిన్ చెయ్యండి అని చెప్పి ఇస్తుంది. అప్పుడు పెద్ద కోడలు ఇలా పెద్ద కొడుకు ఇలా అంటాడు, చూడండి అమ్మా, మా అమ్మ చనిపోయే ముందు మా చేత భూదేవి వ్రతం చేయించింది. దాని కారణంగా మాకు తరగని ఆస్తి వచ్చింది. మీ మీరు మాకు సాయం చేస్తా అన్నందుకు కృతజ్ఞతలు తల్లి. కానీ మాకు మీ సాయం మాకు ఇంకా అవసరం లేదు తల్లి అని వినయంగా చెప్పి ఆమెని పంపించేస్తారు. వారికి సిరి సంపదలు ప్రసాదించిన తన తమ తల్లికి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వారందరూ కూడా వాళ్ళ తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చెయ్యాలని అని అనుకున్నారు. ఇదంతా చూసిన అవ్వ చాలా సంతోష చాలా సంతోషపడింది. చిన్న కోడల్లో వచ్చిన మార్పుని చూసి మార్పుని చూసి చాలా సంతోషపడింది అవ్వ. ఇంతలో వాళ్ళ ఇంటి ముందుకి పుష్పక విమానం వచ్చింది. ఆ పుష్పక విమానంలో అవ్వ, ధర్మరాజు, యమధర్మరాజు వాళ్ళ ము వాళ్ళ దగ్గరికి వచ్చింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకి స్వర్గానికి వెళ్ళే అర్హత పొందావు. ఆనందంగా వెళ్ళి స్వర్గంలో వెళ్ళి సుఖ సంతోషాల్ని అనుభవించవు అని చెప్పేసానని చెప్తారు యమధర్మరాజు. అవ్వ చాలా సంతోషపడి భూదేవికి కృతజ్ఞతలు చెప్పుకున్నది. యమధర్మరాజుకి ధర్మరాజుకి కృతజ్ఞతలు చెప్పుకొని స్వర్గానికి బయలుదేరింది. అందుకనే మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి విన్న ఉన్నవారికి ఈ కథని భూదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు కూడా ఇల్లు స్థలాలు కూడా కొనుక్కుంటారు మీరు. అందుకనే భక్తి శ్రద్ధలతోటి ఈ కథని వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలన్నీ మీ ముందుకు తీసుకొని వస్తానండి. Thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.